హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, అందరూ బాగున్నారా? ఈరోజు మన దేశీ చిక్కుడు కర్రీ వండుకుందామండి. చిక్కుడుకాయ, మన లోకల్ చిక్కుడుకాయ అంటారు దీన్ని. గింజ ఉంటుంది దీనికి. ఒక 2 ఉల్లిగడ్డలు పెద్దవి కట్ చేసుకోవాలండి. కొద్దిగా కొబ్బరి పొడి. ఇది ఒక 400 గ్రామ్స్ చిక్కుడుకాయ అండి. ఇప్పుడు దీన్ని సుంచి మంచిగా కడిగిన తర్వాత వేడి నీళ్ళలో వేసి బాయిల్ చేసుకోవాలండి. ఫస్ట్ గిన్నె పెట్టి ఎసరు వచ్చిన తర్వాత ఈ చిక్కుడుకాయ వేసి బాయిల్ చేసుకోవాలండి. దీనికి ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, కొద్దిగా ఒక 2-3 చుక్కలంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల అది పొంగి బయటికి రాదండి, మంచిగా బాయిల్ అవుతుంది. మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. ఎగ్జాక్ట్లీ ఒక 10 మినిట్స్ ఉడికితే మంచిగా ఉడుకుతుందండి. ఇట్లా చెక్ చేసుకోవాలండి. చిక్కుడుకాయ మంచిగా మెత్తగా అయిందండి, గింజ కూడా మంచిగా ఉడికింది. ఇది మంచిగా ఉడకాలండి, లేకపోతే పసరు వాసన వస్తుంది. ఓకేనండి, ఉడికింది. ఇప్పుడు నీళ్ళు వంచేసుకుందాము. ఓ జల్లి గిన్నెలోకి నీళ్ళు వంచేసుకున్నానండి, పక్కకు పెట్టేసుకోవాలి ఇది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలండి. కడాయిలో 2 స్పూన్ల నూనె పోసుకోవాలి. దీనికి పెద్దగా ఏం పట్టదు నూనె, 2 స్పూన్లు పోసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండి. వేసుకున్న తర్వాత కొంచెం చిటపట్లాడాలి. కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఏవైతే 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నామో అవి వేసుకోవాలి. వీటిని కలుపుకోవాలి. ఇవి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి బ్రౌన్ కలర్లోకి. మామూలుగా ఉల్లిగడ్డ మెత్తపడే వరకు వేగితే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు పెద్దగా ఉంటే కొంచెం చిన్నగా కట్ సుంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలండి. సో పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలి.
దీని తర్వాత ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. మంట పసుపు వేసిన తర్వాత కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే అడుగంటే అవకాశం ఉంటుంది. ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నిండా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి పొడి అండి, కొద్దిగా ఒక చిన్న ముక్క పొడి గీరుకున్నాను. ఎప్పుడైనా కానీ ఎండు కొబ్బరిని గీరుకుంటేనే మంచిగా ఉంటుందండి. రెడీమేడ్ కొబ్బరి పొడి చేసుకుంటే టేస్ట్ ఉండదు. కొబ్బరి పొడి వేసిన తర్వాత కలిపిన తర్వాత చిక్కుడుకాయ ఏదైతే మనం ఉడకబెట్టి పక్క పెట్టుకున్నామో అది ఇందులో వేయాలండి. వేసి కలపాలి. ఇప్పుడు ఆల్రెడీ చిక్కుడుకాయ ఉడికింది కాబట్టి దీనికి ఫ్లేమ్ ఎక్కువ అవసరం లేదు. లో ఫ్లేమ్లోనే మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉంచాలి. మంచిగా దానికి ఉప్పు కారం ఇట్లా పడుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇది స్టార్టింగ్లోనే అడుగంటకుండా చూసుకోవాలండి. కొద్దిగా అడుగంటితే గీక్కోవాలి. కారం గిట్లా అదంతా మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసానండి. ధనియాల పొడి వేసిన తర్వాత ఒక నిమిషం ఉంచేసి బౌల్లోకి తీసుకోవాలండి. 10 నిమిషాలు మనకు బాయిల్ కావడానికి ఒక 5 నిమిషాలు ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకుందాము. ఎంతో టేస్ట్ అయిన హెల్తీ ఇది మనకు దేశీ చిక్కుడు చాలా మంచిదండి ఆరోగ్యానికి. డయాలసిస్ సిస్టమ్ చాలా బాగా పనిచేస్తుంది దీంతో. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఎంతో కమ్మగా ఎమ్మీగా మన దేశీ చిక్కుడు కర్రీ అండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో వాటర్ కలపమండి, చాలా బాగుంటుంది. Thank you video చూసినందుకు.